Welcome to Valmiki Ramayanam episode fifty five. ముందు ఎపిసోడ్లో సీతమ్మను వెతుకుతూ వెళ్ళిన వానరాలకి సీతమ్మ జాడ తెలియక వెనక్కి వెళితే sugriva చంపేస్తాడు అనే భయంతో ఉన్నవారికి సంపాతి అనే పక్షి సీతమ్మ గురించి వివరాలు ఎందుకు చెప్పిందో చూసాం. తర్వాత ఏం జరిగిందో ఈ ఎపిసోడ్లో చూద్దాం. ఈ సముద్రం దాటి వెళ్తే సీతమ్మ lanka లో కనిపిస్తుంది అని సంపాతి చెప్పడంతో
వంద యోజనాల దూరం ఉన్న సముద్ర తీరం దగ్గరికి వచ్చిన వానరాలు నేను ఎనభై యోజనాలు వెళ్ళగలనంటాడు ఒకడు. ఇంకొకడు లేచి నేను యాభై యోజనాలు వెళ్ళగలను అంటాడు. అప్పుడు జాంబవంతుడు లేచి నేను ఆ మహావిష్ణువు వామన అవతారంలో వచ్చినప్పుడు భూమంతా పెరిగిపోయినప్పుడు నేను ఆయనకి ఇరవై ఒక్కసార్లు ప్రదక్షిణ చేశాను. కానీ ఇప్పుడు ముసలివాడిని అయిపోయాను, నా వల్ల కాదు అన్నాడు. ఆ వానరాలన్నీ ఇంకా మనలో ఎవరు ఈ సముద్రం దాటలేము అని నిరాశతో ఉన్నాయి. అప్పుడు జాంబవంతుడు నాకు తెలుసు ఎవరా పని చేయగలరని అంటూ ఒంటరిగా కూర్చున్న hanuma దగ్గరికి వెళ్ళి, ఏమయ్యా hanuma, ఏమీ తెలియని వాళ్ళ ఇలా కూర్చున్నావు? ఒకప్పుడు పుంజికస్థల అనే అప్సరస శాపం వల్ల ఈ భూమి మీద వానర స్త్రీల కుంజరుడు అనే వానరానికి పుట్టింది. ఆమెకి అంజనా అని పేరు పెట్టి కేసరి అనే వానరుడికిచ్చి వివాహం జరిపించారు. ఒకరోజు అంజనాదేవి కామరూపి కనుక మనిషి రూపంలో మారి కొండ శిఖరంపై నుంచుంది. ఆమె సౌందర్యాన్ని చూసిన వాయువు ఆమెను కౌగిలించుకుంది. వెంటనే కోపంతో, ఎవడ్రా నా పాతివ్రత్యాన్ని భంగం కలిగించింది అని అరిచేసరికి వాయుదేవుడు ప్రత్యక్షమై, కోప్పడకంజన, మా దేవతలందరికీ బ్రహ్మగారు ఇచ్చిన ఆజ్ఞ, మా తేజస్తో వానర స్త్రీలయందు పుత్రులను కనమని, వారే ముందు ముందు రామకార్యంలో గొప్ప సాయం చేస్తారు అని. అందుకని నీ పాతివ్రత్యాన్ని భంగం కలిగించకుండా గొప్ప పరాక్రమవంతుడు, బుద్ధిమంతుడు, నాతో సమానంగా ఎగిరేవాడు, దూకేవాడు నీకు పుత్రుడిగా కేవలం నేను నిన్ను మానసికంగా చూసినంత మాత్రాన్నే నీ కడుపున జన్మిస్తాడు అని చెప్పాడు. ఆ కారణం చేత నువ్వు జన్మించావు hanuma అని చెప్పాడు జాంబవంతుడు. ఇంకా నువ్వు పుట్టగానే ఆకాశంలో ఉన్న సూర్యుడిని తినే ఫలం అనుకుని ఆయన్ని పట్టుకోబోయావు. అప్పుడు ఇంద్రుడు వజ్రాయుధం పెట్టి కొడితే నీ ఎడమ దవడ చొట్టబడి కింద పడిపోయావు. అలా చొట్టబడ్డ హనుమలు ఉన్నవాడివి కనుక నీ పేరు hanuma అయింది. నువ్వు కింద పడిపోవడంతో నీ తండ్రి వాయుదేవుడికి కోపం వచ్చి భూమి మీద వీచడం మానేశాడు. అప్పుడు బ్రహ్మగారు వచ్చి నిన్ను ఏ అస్త్రం శస్త్రం చెనకలేవు అని వరం ఇచ్చారు. ఇంద్రుడు కూడా నీకు స్వచ్ఛంద మరణం అనే వరం ఇచ్చాడు. ఇంత శక్తిమంతుడివైన నువ్వు ఇలా మౌనంగా ఉండకు. ఇన్ని కోట్ల వానరాల భవిష్యత్తు నీ చేతిలో ఉంది. వెళ్ళు, వెళ్ళి వంద యోజనాల సముద్రం దాటి సీతమ్మ జాడ కనిపెట్టి ఇక్కడికి రా hanuma, నీ శక్తిని చూపించు అన్నాడు జాంబవంతుడు. ఆ మాటలకి hanuma తన శరీరాన్ని ఒక పర్వతమంత పెంచి నా తండ్రి వాయుదేవుడికి నమస్కారం అంటుంటే అక్కడ ఉన్న వానరాలన్నీ ఇప్పటి వరకు మనతో తిరిగిన హనుమేనా అని భయంగా చూశాయి. hanuma మాత్రం నేను సీతమ్మ కోసం, రామకార్యం కోసం వంద యోజనాలు కాదు పదివేల యోజనాల సముద్రం అయినా దాటేస్తాను, ఎవరైనా నాకు అడ్డొస్తే ఒక్క గుద్దుతో చంపేస్తాను అంటూ ఆయన శరీరాన్ని ఇంకా ఇంకా పెంచేస్తున్నాడు.
ఇంకా ఈ భూమి నన్ను తట్టుకోలేకపోతుంది, నేను మహేంద్రగిరి పర్వతం పైనుండి బయలుదేరుతాను అని మహేంద్రగిరి పర్వతం ఎక్కుతుంటే ఆ పర్వతం మీద ఉన్న గంధర్వులు వింధ్యాధరులు పారిపోయారు. కింద ఉన్న వానరాలు, మహానుభావ hanuma, నువ్వు వెళ్ళి కార్యం సఫలం అవ్వాలి అని మేము ఒంటికాలి మీద నుంచుని నీ క్షేమం కోసం ప్రార్థిస్తాము అని వానరాలన్నీ hanumaki ఆశీస్సులు ఇచ్చాయి. అలా hanuma lankaకి సీతమ్మ కోసం బయలుదేరారు. తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చితే please like and share. Valmiki Ramayanam మొత్తం ఇలానే వినాలి అనుకుంటే please subscribe to Itihasa now.